Love marriage చేసుకోవాలా?
Love marriage arrange marriage కంటే దేవుడు ఏదైతే నిశ్చయించాడో, దేవుడు నిర్ణయించిన మ్యారేజ్ చేసుకోవడమే శ్రేష్టం అండి.
ఏది?
లవ్ అయినా అరేంజ్డ్ అయినా దేవుడి చిత్తమా కాదా అనేది ఫస్ట్ గ్రహించాలి. దేవుడు చిత్తమున్న దేవుడు నిర్ణయం చేసుకోవాలి.
Okay sister, okay sister. ఇంకా అనేక మంది యవనస్తులు అడిగే ప్రశ్న ఏంటంటే, వివాహము ఏ వయసులో చేసుకోవాలి?
ఆ నాకైతే ఇంకా మ్యారేజ్ అంటే జనరల్ గా మన ప్రకారం అయితే ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ అట్లాగా అంటారు. కానీ నా దేవుడి సమయం ఎప్పుడైతే ఉందంటే కొంతమందికి థర్టీ, కొంతమందికి థర్టీ టూ అట్లాగా, అంటే దేవుడి చిత్తం కోసం వెయిట్ చేసే టైం ఉంటుంది కదండి. మనం ప్రార్థన చేయాలి, దేవుడు ఏ సమయానికి చే నిర్ణయించాడో ఆ సమయానికే అని. అంటే పర్టికులర్గా ఏజ్ అయితే నేను చెప్పలేను, కానీ ఆ అంటే నాకు తెలిసిన సిస్టర్కి ఏజ్ క్రాస్ అయిన తర్వాత కూడా దేవుడి సమయానికి వివాహం జరిగింది. కర్ణాటకలో ఒక సిస్టర్ ఉన్నారు. సో నాకు కూడా కొంచెం ఏజ్ క్రాస్ అయిన తర్వాతనే వివాహం జరిగింది. అంటే ట్వంటీ ఫైవ్కి అయితే జరగలేదు, ఇంకా ట్వంటీ సెవెన్ అట్లాగనే. అంటే ఏజ్ గురించి నేను చెప్పలేను, కానీ దేవుడు ఏ సమయానికి నిర్ణయించాడో ఆ సమయానికి వివాహం అనేది సరైంది.
Thank you thank you. మరో క్వశ్చన్ ఏంటంటే, అన్నా మేము విగ్రహారాధికుల్ని మ్యారేజ్ చేసుకుంటాము, మేము మార్చుకుంటాము వాళ్ళని అని చెప్తారు.
నా ఎక్స్పీరియన్స్ బట్టి
విగ్రహారాధికులు
నాకు తెలిసిన ఒక బ్రదరు అట్లనే, అంటే ఎవరి లైఫ్ వాళ్ళది, వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు, మనం మనం చేసుకుంటామా అని చెప్పి వివాహం చేసుకున్నారు. కానీ ఇప్పుడు భక్తుల్లో కొనసాగ కొనసాగలేకపోతున్నారు. అంటే ఆ భక్తి చేయలేకపోతున్నారు, కంప్లీట్ గా బ్యాక్ వెళ్ళిపోయారు. అంటే నా ప్రకారము ఆ దేవుడు విశ్వాస విశ్వాసనే చేసుకోవాలని చెప్పి ఉంటుంది కదండి, ఆశ ప్రకారము. లేదు ఆ కొంతమందికి ఇప్పుడు ఎస్తర్కి విశ్వాసి కాదు కదండి ఒక, సో అట్లాగా దేవుడు చిత్త నాకు తెలిసిన ఒక సిస్టర్ కూడా ఉన్నారు, ఆ బాప్తిసం తీసుకున్నారు కానీ ఎందుకు వివాహం చేసుకున్నారు, కానీ దేవుడి చిత్త ప్రకారం ఇంకా విత్ ఇన్ సిక్స్ మంత్స్ లో దేవుడు మా దేవుడు ఆ బ్రదర్ని మార్చారు. అలాగని మనము మన ఇష్టం మార్చుకోవచ్చు కదా అని చెప్పి మన సొంత ఇష్టాన్ని బట్టి మనం వెళ్ళిపోకూడదు. దేవుడి చిత్తం అని ఖచ్చితంగా తెలుసుకొని అడుగులు ముందుకు వేయాలి. మన సొంత ఇష్ట ప్రకారము ఆ చేసుకోవచ్చు మార్చుకోవచ్చు అని దానికి మనము పోకూడదు. కొన్నిసార్లు అది రివర్స్ అవుతుంది.
చక్కగా చెప్పారు సునీత గారు. ఇంకా ఆ వివాహం అయిన తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? అంటే prayer life and family life, spiritual life కదా, మనం ఇంపార్టెన్స్ ఎట్లా ఎట్లా ఇవ్వాలంటారు?
ఆ వివాహం అయిన తర్వాత అయితే మార్నింగ్
ఒకవైపు ఫ్యామిలీ సునీత గారు, సిస్టర్ గారు disconnect.
Okay, morning evening okay morning evening husband తో కలిసి ప్రార్థన చేయాలి.
Okay
ఇంకా మనం కూడా పర్సనల్ గా దేవుడితో సహవాసం చేయాలి. మనం కూడా పర్సనల్ గా దేవుడితో కలిసి ప్రార్థన చేయాలి. Personal prayer with Jesus.
thank you thank you sister. అద్భుతమైన విషయాలు తెలియజేశారు. నిజంగా మీ సాక్ష్యం ద్వారా అనేకుల హృదయాలు తెరవబడ్డాయని, అనేక మంది యవనస్తులు ఆ సత్యాన్ని తెలుసుకున్నారని నేను విశ్వసిస్తున్నాను. చాలా గొప్ప సాక్ష్యం నిజంగా. ఎన్ని ఎన్ని మంత్స్ అవుతుంది సిస్టర్ గారు మ్యారేజ్ అయ్యి?
Two and half month అవుతుంది, September twenty eighth.
Okay okay. నిజంగా దేవుని చిత్తానుసారంగా పరిశుద్ధ వివాహం చేసుకున్నారు సునీత గారు. నిజంగా ఇంకా ఎంతమంది లైవ్ చూస్తున్నారు యవనస్తులు, మీరు కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా మనకు నచ్చారు మనం ఇష్టపడ్డాము అని కాకుండా దేవుని చిత్తానికి అప్పగించుకోవటం.
Correct.
జీవితాంతం సంతోషంగా ఉండాలంటే మనం దేవుని చిత్తానికి మనం అప్పగించుకోవాలి. దేవుడు ఎవరిని వివాహం చేసుకోమంటే వారిని వివాహం చేసుకోవాలి. దేవుని మాట ప్రకారం చేస్తే కనుక ఎంతో సంతోషం, ఎంతో ఆనందం. లేదా అల్పకాల కాసేపు మనకు నచ్చారని మన ఆనందం కోసం, సంతోషం కోసం కనుక దేవునికి వ్యతిరేకంగా వివాహం చేసుకుంటే కష్టాలు అనుభవించాల్సి వచ్చింది, శ్రమలు అనుభవించాల్సి వచ్చింది, జీవితం అంతా.